ఇవి పూర్ణం బూరెలు కదండి, మేమైతే పూర్ణాలు అంటాం. మా తోటికోడలు వాళ్ళు వీటిని బూరెలు అంటారు. ఏ పేరుతో పిలిచినా ఇవి సూపర్ టేస్ట్గా ఉంటాయి కదండి. కాకపోతే కొన్నిసార్లు ఇవి ఆయిల్లో ఫ్రై చేయడానికి వేసినప్పుడు లోపల ఉన్న పూర్ణం చీది ఆయిల్ అంతా నల్లగా అవుతుంది. ఆయిల్తో పాటు పూర్ణాలు కూడా పైన నల్లగా అయిపోతాయండి. అలా అవ్వకుండా పూర్ణాలు సాఫ్ట్గా స్మూత్గా చీదకుండా ఉండేలాగా ఎలాగో ఈ వీడియోలో చూద్దామా అండి. Welcome back to Akka Chelli Oka Kuturu. దానికోసం అంటే పూర్ణాలు చేయడం కోసం నాలుగు గంటల ముందు గుండు మినపప్పు తీసుకుంటున్నామండి. ఈరోజు ఒక కప్పు గుండు మినపప్పు, దాంతోపాటు ఒకటిన్నర కప్పు బియ్యం. ఇది రేషన్ బియ్యం అండి. ఇక్కడ మేము గుండు మినపప్పు తీసుకుంటున్నాం కాబట్టి రెండు కలిపి నానబెడుతున్నామండి. అదే మీరు పొట్టుతో ఉన్న మినపప్పును తీసుకుంటే విడివిడిగా నానబెట్టాలి. మళ్ళీ మేము వీటిని గ్రైండర్లో వేస్తున్నాం కాబట్టి కప్పుకి కప్పున్నర బియ్యం పోసాం. అదే మిక్సీలో వేసుకునేటట్టయితే కప్పు మినపప్పుకి కప్పు బియ్యమే వేయాలండి. అలా వేసి వీటిని శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకోవాలి. తర్వాత మనం ఏ కప్పుతో అయితే మినపప్పు తీసుకున్నామో అదే కప్పుతో పచ్చిశనగపప్పును కూడా తీసుకొని దాన్ని కూడా శుభ్రంగా కడుక్కొని నీళ్లు పోసి కుక్కర్లో నానబెట్టుకోవాలండి. ఒక గంటన్నా నానబెట్టుకుంటే పప్పు తొందరగా ఉడుకుతుంది. ఒకేసారిలో కుక్కర్లో పెట్టేసుకున్నాం అనుకోండి పని కూడా అయిపోతుంది. ఇక్కడ కప్పు పచ్చిశనగపప్పుకి కప్పున్నర నీళ్లు పోసుకుంటే నీళ్లు ఎన్నో ఉండకుండా ఉంటాయండి. ఇది కూడా నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బెల్లం, బెల్లాన్ని చితక్కొట్టుకొని మనం తీసుకున్న కప్పుతో ఒక కప్పు బెల్లం. ఇప్పుడు కొలత ఎలాగో చెప్పమంటారా? కప్పు మినప్పప్పుకి కప్పు బెల్లం, కప్పు పచ్చిశనగపప్పు అనమాట. నాలుగు గంటల తర్వాత ఇలాగ మినప్పప్పు బియ్యాన్ని గ్రైండర్లో వేసుకొని రుబ్బుకున్నామండి. ఈ లోపల పచ్చిశనగపప్పు కూడా ఉడికిపోయింది. చూడండి, ఉడికిన తర్వాత మనం పచ్చిశనగపప్పు బద్దని పట్టుకొని ఇలా చూస్తే ఇలా మెత్తగా అవ్వాలన్నమాట. ఇలా అయితే సరిపోతుంది. తర్వాత దీనిలో కొన్ని నీళ్ళు ఏమన్నా ఉన్నాయో డౌట్ వస్తే ఇలా వంచేసుకోవాలండి. ఎక్కువ నీళ్లు ఉండవండి, కొంచెమే ఉంటాయి. కానీ నీళ్లు మాత్రం వంపేయాలన్నమాట. అలాగా వంపిన తర్వాత పచ్చిశనగపప్పులోకి మనము చితకొట్టుకొని పెట్టుకున్నాం కదండి కప్పు బెల్లం, ఆ కప్పు బెల్లం వేసుకొని దాన్ని దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ కప్పు పచ్చిశనగపప్పుకి కప్పు బెల్లం స్వీట్ కరెక్ట్గా సరిపోతుందండి. ఇంకా స్వీట్ కావాలనుకుంటే ఇంకొంచెం బెల్లం వేసుకోండి. అసలైతే కప్పు కొలతకి కప్పు బెల్లం సరిపోతుందండి. చూడండి, దగ్గరగా అయ్యే వరకు ఈ పచ్చిశనగపప్పు బెల్లాన్ని బాగా ఉడికించుకోవాలి. ఇది ఉడికే టైంలో తిప్పుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగు పడుతుందన్నమాట. దగ్గరగా అయిన తర్వాత దానిలో కొంచెం నెయ్యి, కొంచెం యాలక్కాయల పొడి కూడా వేసుకొని కలుపుకొని చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మనకి ఇష్టమైన సైజుల్లో ఇలాగా చిన్న చిన్న ఉండలు చేసి పెట్టుకుంటే లోపల ఉన్న పూర్ణం రెడీ అయిపోతుందండి. ఇక్కడ మనం పూర్ణం సైజుని బట్టి ఈ ఉండలు రెడీ చేసుకుంటే సరిపోతుందండి. వీటిని రెడీ చేసుకునే లోపల మనం పొయ్యి మీద కొంచెం బెల్లం వేసుకొని దాంతోపాటు కొన్ని నీళ్లు పోసుకొని మరగపెట్టుకోవాలండి. దీన్ని మనము మినపప్పు బియ్యము కలిపి గ్రైండర్లో వేసుకొని పిండి పట్టాం కదండి, ఆ పిండిలో వేసి కలుపుకోవాలన్నమాట. ఇలాగా పై లేయర్ కోసం వాడే పిండిలో ఇలా బెల్లం నీరు వేయడం వల్ల పూర్ణం తినేటప్పుడు పై పిండి కూడా తీయగా ఉంటుంది, చప్పగా ఉండదు. కొంతమంది ఈ బెల్లం ప్లేస్లో పంచదార కూడా వేసుకుంటారండి. ఇలాగా బెల్లం కలపడం వల్ల పూర్ణాలు ఫ్రై చేసేటప్పుడు మంచి కలర్ వస్తాయండి, చూడ్డానికి బాగుంటాయి, టేస్ట్ బాగుంటుందన్నమాట. మనము పిండి ఎలా కలుపుకోవాలంటే అండి, వీడియోలో చూపిస్తున్నా చూడండి, అలా అయ్యేటట్టు కలుపుకుంటే పిండి పూర్ణానికి మంచిగా కోటయ్యి బాగుంటుందండి. మరీ లూజ్ అయితే పూర్ణానికి ఏం పట్టదనమాట. అదే మరీ తిక్కుగా ఉందనుకోండి, పై పిండి మందం అయిపోయి పూర్ణం టేస్ట్ బాగోదు. ఇంకోటి ఏంటంటేనండి, పిండి బాగా లూజ్ అయిందనుకోండి, ఇక్కడ పూర్ణం వేసిన తర్వాత ఆయిల్ బాగా పీల్చుకొని ఆయిల్ ఆయిల్గా ఉంటుందండి. ఒకవేళ మీకు పిండి బాగా లూజ్ అయిందనిపించింది అనుకోండి, ఇంట్లో బియ్య పిండి ఏమన్నా ఉంటే కొంచెం కలుపుకోండి, అప్పుడు సెట్ అయిపోతుంది అనమాట. ఆయిల్ ఎక్కువ పీల్చకుండా ఉంటాయి, తోకలు అది రాకుండా ఉంటాయి. అదే పిండి లూజ్ అయితే తోకలు కూడా వస్తాయండి పూర్ణం వేసేటప్పుడు. మనం కరెక్ట్గా పిండి కలుపుకుంటేనే తోకలు అవి రాకుండా పూర్ణం చూడ్డానికి అందంగా మంచిగా వస్తుందన్నమాట. ఇంకో విషయం ఏమిటంటేనండి, మనం ఇలా పూర్ణాలు వేసేటప్పుడు మనం పూర్ణం ఉండ పిండిలో వేసినప్పుడు ఆ పూర్ణానికి పిండి అన్ని వైపులా మంచిగా అంటుకునేలా చూసుకోవాలండి. పూర్ణం పిండిలో మునించి అప్పుడు తీసి ఆయిల్లో వేస్తే అప్పుడు పూర్ణం చేదకుండా ఉంటుందన్నమాట. పిండి అన్ని వైపులా సరిగ్గా అంటలేదనుకోండి, ఆయిల్లో వేయగానే లోపల ఉన్న పూర్ణం చీదుతుందన్నమాట. అందుకే పిండి కలుపుకునేటప్పుడే లూజ్గా అవ్వకుండా మరీ చిక్కగా అవ్వకుండా చూసుకుంటే పూర్ణాలు బాగా వస్తాయన్నమాట. ఇంకో విషయం ఏంటంటేనండి, మనం పిండిలో బెల్లం వేసాం కదండి, అందుకే ఆయిల్లో ఫ్రై చేయడానికి వేయగానే కలర్ వస్తాయన్నమాట. అందుకని ఏం చేయాలంటే స్టవ్ని సిమ్లో పెట్టుకొని లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. కలర్ వస్తాయి కానీ లోపల పిండి ఉడకదండి. కలర్ వచ్చేసింది కదా అని మనం తీసామనుకోండి, కలరే వస్తాయన్నమాట, లోపల పిండి ఉడకదు. అందుకనే స్టవ్ని సిమ్లో పెట్టుకొని మంచి కలర్ వచ్చే వరకు, మంచిగా ఫ్రై అయ్యే వరకు చూసుకొని తీసుకోవాలన్నమాట. చూడండి పూర్ణాలు ఎంత బాగున్నాయో.
పూర్ణాలు మంచిగా రావాలంటే గ్రైండర్లో రుబ్బుకునేటప్పుడు ఒక కప్పు మినప్పప్పుకి ఒకటిన్నర బియ్యం వేసుకోవాలండి. అదే మిక్సీలో అయితే ఒక కప్పు మినపప్పుకి కప్పు బియ్యమే వేసుకోవాలి. అప్పుడు పూర్ణాలు మంచిగా వస్తాయన్నమాట. ఈ పూర్ణం బూరెల్లో పూర్ణం ఏమన్నా మిగిలిపోయిందనుకోండి, దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నాలుగైదు రోజులు నిలవ ఉంటుందండి. దీంతో బొబ్బట్లు కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు పూర్ణాలు రెడీ అయిపోయాయి కదండి. దీనికి మంచిగా రంధ్రం చేసుకొని అందులో ఫుల్గా నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఎప్పుడన్నా నెయ్యి వేసుకొని పూర్ణం తిన్నారా అండి? ఈసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియోస్ ఎలా ఉన్నాయండి? బాగుంటే లైక్ చేయండి. మా ఛానల్ చూస్తూ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.